Q9 న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని హుస్సేన్ నగర్ గ్రామంలో నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ రేకులపల్లి భూపతిరెడ్డి ఆదేశానుసారంతో సిసి రోడ్డును ప్రారంభించిన కాంగ్రెస్ నాయకులు. ఎన్ఆర్ఈజీఎస్ నుండి 5 లక్షల రూపాయలతో సిసి రోడ్డు పనులు ప్రారంభించిన కాంగ్రెస్ నాయకులు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సిరికొండ మండల అధ్యక్షుడు బాకరం రవి మాట్లాడుతూ హుస్సేన్ నగర్ గ్రామ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చామని, వీటన్నిటికీ సకాలంలో పరిష్కరిస్తామని ఆయన తెలిపారు. సీసీ రోడ్డుకు నిధులను కేటాయించిన ఎమ్మెల్యే భూపతి రెడ్డికి గ్రామ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బాకారం రవి, జిల్లా మల్లేష్, దుమాల్ గంగారెడ్డి, జఫర్, కుందేల శ్రీనివాస్ ముదిరాజ్, పొత్తన్న, జిల్లా సంతోష్, మహిపాల్, బక్కన్న, లింబన్న, కిట్టారెడ్డి, నారాయణరెడ్డి, కాంగ్రెస్ నాయకులు తదితరులు ఇటీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అటు ముఖం పెట్టే. అటు తిరుగు. సీను తీరు ఒకటి సీనుకు.
ఏమా నేను అప్పుడే రమ్మంటే.
కాంగ్రెస్ పార్టీ,
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
మండలంలోని హుస్సేన్ నగర్ గ్రామంలో మరి సీసీ రోడ్ కార్యక్రమంలో భాగంగా ప్రారంభించడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ మరి హుస్సేన్ నగర్ గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తాడని చెప్పేసి ఈ గ్రామస్తుల తరఫున మరి మండల శాఖ తరఫున మేము ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి హుస్సేన్ నగర్ గ్రామంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ ఇప్పటికే ఎమ్మెల్యే గారికి చెప్పాము. త్వరలోనే వాటన్నిటి కూడా మోక్షం లభిస్తుందని ఆశిస్తున్నాం. ముఖ్యంగా మరి ఈ రోజు కాకుండా మళ్ళొక 2-3 రోజులు ఆల్రెడీ మళ్ళొక 5 లక్షల సీసీ రోడ్డు ఈ గ్రామానికి ఇవ్వడం జరిగింది. దానికి మరొకసారి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.